హాయ్ ఫ్రెండ్స్, ఆనంది పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వస్తుంది. నేను నాకు సంబంధించిన వాటి కోసమే వచ్చిన, మా అమ్మా నాన్న కోసం వచ్చిన అంటుంది ఆనంది. ఇంకా మేము గుర్తున్నామా బిడ్డ అంటాడు సింహాద్రి. పెండ్లయితే మిమ్మల్ని మర్చిపోతానా నాయనా అని ఆనంది అంటుంది. ఒక్క కాగితం ముక్క రాసి నీ ఇష్టానికి నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి పోయినావు కదా అని సింహాద్రి అంటాడు. నా ఇష్టానికి కాదు నాయనా, జ్యోతమ్మని కాపాడాలి అని ఆనంది చెప్తుంది. లాయరమ్మ కోసం ఏదైనా చేయడానికి వాళ్ళ బిడ్డ ఉంది, ఇప్పుడు ఆ జీవనమ్మ వచ్చింది అని సింహాద్రి చెప్తూ ఉండగా జీవన వచ్చిందా అని ఆనంది అడుగుతుంది. నువ్వు పెండ్లి చేసుకోకుండా ఉంటే వాళ్ళు ఆ బిడ్డని తీసుకొని పోయి పెండ్లి చేసుకునేటోళ్ళు అని సింహాద్రి అంటాడు. జీవన రాకపోయి ఉంటే అని ఆనంది అంటూ ఉండగా, అరే రాకపోయి ఉంటే ఏదో ఒకటి చేసేటోళ్ళం అని సింహాద్రి అంటాడు. జ్యోతమ్మ జైలుకు వెళ్ళేది అని ఆనంది అంటూ ఉండగా, ఆ యమ్మ జైలుకి పోతే నీకేమి అవుతుంది బిడ్డ అని సింహాద్రి గట్టిగా అడుగుతాడు ఆనందిని. ఎందుకంటే నేను జ్యోతమ్మ కూతుర్ని అని ఆనంది చెప్పగానే సింహాద్రి, పద్మమ్మ, సీను, గంగవ్వ ఆశ్చర్యంగా చూస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.